హాయ్ ఫ్రెండ్స్, నేను చదువుకునే పిల్లలైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఆలోచించండి, ప్రతి పనిలో ఆలోచించండి. ఇంటికాడ పేరెంట్స్ ఎంత కష్టపడి మిమ్మల్ని చదివించి మన దగ్గర డబ్బులు లేకుండా అప్పు చేసి బంగారం ఉంటే బంగారం తాకట్టు పెట్టి అన్నీ పంపించి కాలేజీలు పంపిస్తే మనం కూడా పద్ధతిగానే చదువుకోవాలి. ఎవరో చేశారని మనం కూడా అలా చేస్తే కరెక్ట్ కాదు. అన్ని విషయాలు ఆలోచించాలండి. మన ఇంటికాడ మనలాగా ఎలా ఉన్నామో అలాగే ఉండాలి. వాళ్ళు చేశారులే మనం కూడా చేస్తే ఏముంది, మన వెనకాల ఎన్నో జరుగుతాయి, ఎన్నో చెప్తారు, అవన్నీ మైండ్లోకి రానికూడదు. మన చదువు మీద శ్రద్ధ పెట్టుకొని చేయాలండి. మన మనసుని శుద్ధిగా ఉంచుకోవాలి. ఏదన్నా జరగరాంది జరిగితే, ఏదన్నా కొత్త పరిచయాల్లో మన లైఫ్ పోద్ది. తేలికది మధ్యతరగతి కుటుంబాలు అన్నీ తేలిగ్గా తీసుకోలేవు, పీక్కుంటారు, అమ్మ ఇది జరిగింది ఇది జరిగింది అని. కరెక్ట్ కాదండి. మంచిగా చదువుకొని మంచి జీతం ఉద్యోగం చేసి మంచి జీతం తెచ్చుకుంటే దాంట్లో జీవించండి మీ టాలెంట్. కామన్ పెట్టండి.